ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామమున శుభములు చెల్లిస్తున్నాను. మొదటిగా పరలోక ప్రార్థనతో మొదలెడదాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరమందు నెరవేరుచున్న ప్రకారము భూమి యందును నెరవేరునుగాక. రాజ్యము, బలము, మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములన్నీయు యుగయుగములు నీకే కలుగునుగాక. ఆమేన్. స్తోత్రము. సర్వలోక రక్షకుడైన మా కాపరి అయిన యేసయ్య, నీ పాదాలకు వందనములు తండ్రి. నీ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నాయన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొనండి, దర్శించండి తండ్రి. మా యొక్క ప్రతి పాపములను క్షమించండి, మా పాప దోషములను తొలగించండి, మా అపరాధములను మన్నించండి నాయన. మా అపరాధ దోషములను తొలగించండి, కీడు దోషములను కూడా తొలగించండి తండ్రి. మా అంతరంగములను శుద్ధీకరించండి నాయన. మా మాటలను చేతలను మీరే నడిపించండి. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించండి తండ్రి. మా నాటి అనుదినముల ఆహారము నేడు మాకు అనుగ్రహించండి నాయన. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి కాపాడండి. ఆలోచనకర్త నీకే స్తోత్రం, ఆదరణకర్త నీకే స్తోత్రం, విశ్వాసమునకు కర్త నీకే స్తోత్రం, దానిని కొనసాగించువాడు అయిన ఈ పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. పూర్ణ మనసును అనుగ్రహించండి, పూర్ణ హృదయమును అనుగ్రహించండి, పూర్ణ వివేకమును అనుగ్రహించండి, పూర్ణ బలమును అనుగ్రహించండి. పూర్ణ మనసుతో నిన్ను స్తుతించుచున్నాము తండ్రి. ఆమేన్. ప్రభువా, ఆలోచనకర్త నీకు స్తోత్రాలు, ఆదరణకర్త నీకు స్తోత్రాలు, విశ్వాసమునకు కర్త నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నిత్యము నిన్ను స్తుతించి ఆరాధించేందుకు నాయన నీ బిడ్డలను బలపరచండి, జ్ఞానమును అనుగ్రహించండి, వివేకమును అనుగ్రహించండి. నిత్య మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములన్నీ మీరే పొందమని మా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనవులను అడిగి వేడుకొనుచున్నాము నా పరమ తండ్రి. ఆమేన్.
తండ్రి యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దివ్య కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనూన్య నిత్య సహవాసం సదాకాలం నీ బిడ్డలందరికీ తోడై ఉండునుగాక. మా సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములన్నీ యుగ యుగములు నీకే కలుగునుగాక. Amen, amen, amen. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం తండ్రి.